మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రానేను దక్షిణమా దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రానేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతులు కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి. శివుడికి శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెళ్ళ రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని అన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్ని నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లోకి మార్చుకుని ఆ తర్వాత తారాదేవి దర్శనం వచ్చింది. ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కలలో కూడా దర్శనం కాలేదు.
చూడండి, ఋషులు ఋషులు బ్రహ్మదేవుడికే దిగాణం లేదు. మరి ఎలా? అది మానవుడికి మాత్రమే సాధ్యం. అది ఎలా అంటే గురువు ఉండాలి. గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు నాయన. యూట్యూబ్లో మన్ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటిల్ పెట్టాలా, మైదనం చేయాలా, ఇటువంటి నాన్ సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు. సశాస్త్రీయం, సహేతుకం, సవైదికం, వైదికం, బ్రహ్మ విద్యా పరంపర అది రావాలి. ఇక్కడ వై విద్యాతంత్రము అవిద్యాతంత్రం అని రెండు ఉంటాయి. విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకోగలుగుతాం. వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు. బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన. అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు. ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితాదేవి, నాకు లలితాదేవి దర్శనం అయిపోయింది, నేను లలితాదేవి ఉపాసకుడిని, నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది, నేను రోజు మాట్లాడతాను, లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్, ఏమైనా మనిషి అనుకున్నారా ఏంటి? లేదా రెండు చేతులు రెండు కాళ్ళు నాకులాగా ఒక కళ్ళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి లలితాదేవి అంటే? ఏనాడో చనిపోయినటువంటి రావణ, ఇంద్రజిత్తు, కంసుడు, శిశుపాలుడు, అలా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది యుగాలు, ఎన్ని యుగాలండి, కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి పది అవతారాల్ని ఆ భండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులందరినీ పుట్టించేశాడు. అటువంటి గొప్ప రాక్షసుడు వాడు. శభాస్ అంటది లలితాదేవి. ఏమంది? లలితా సహస్రం చదువుకోండి. కరాంగుళన కొత్పన్న నారాయణ దశాకృతి. ఈ కరం అంటే చెయ్యి, ఆ చేతుల్ని ఇలా విదిలించిందంతే. కర అంగుళి, కర అంటే చెయ్యి, అంగుళి అంటే వేళ్ళు, కర అంగుళి నఖ అంటే గోళ్ళు, ఉత్పన్న కర అంగుళి నఖ ఉత్పన్న ఉత్పన్నమైనవి. నారాయణ శ్రీమన్నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు వచ్చినాయి. ఇలా అంది అమ్మవారికి ఎంత ఈజీ పని అండి, ఇలా అందంతే. రాముడు, కృష్ణుడు, వీడు గ్యాంగ్ గ్యాంగ్ అంతా విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తాడు కదా. హిరణ్యకశిపుడు, హిరణ్యకశిపుడు అంటే పాస్ పడిపోద్ది అందరికి, ఎవరిని చలించ ఎవరిని లెక్క చేయడు. ఆయన కోసం శివుడే భయపడిపోయి ఆయన కోపాన్ని కంట్రోల్ చేయడానికి వీరభద్రుడు వెళ్తే ఓడిపోయి ఆయన శరభేశ్వరుడు అవతారం ఎత్తి లాస్ట్కి ఇద్దరు కొట్టుకుంటే ప్రపంచాలన్నీ నాశనం అయిపోతాయంటే సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ పార్వతి ప్రత్యంగిర రూపంలో అవతరించి దేవతలంతా రిక్వెస్ట్ చేస్తే ఆ అమ్మవారు కూడా డైరెక్ట్ గా అవతారం చేయకుండా వినాయకుడిని అడిగి వినాయకుడిని మహాగణాధిపతిని పూజించి ఆయన అడ్వైజ్ మేరకు, తన కొడుకైనా సరే ఆయన అడ్వైజ్ మేరకు చందనం వేస్తే నరసింహస్వామి ఆయన శాంతిస్తాడని ఉపాయం చెప్పి, లేకపోతే డైరెక్ట్ గా నరసింహస్వామిని నువ్వేం చేయలేవమ్మా, నువ్వు జగన్మాతవైనా కూడా ఆయన కోపం కంట్రోల్ చేయలేవు, so there is a remedy అమ్మా, చందనం వేసే తల్లి అని చెప్తే అప్పుడు ప్రత్యంగిర అవతారంలో ఆయన శాంతింపజేసింది. అటువంటి హిరణ్యకశిపుణ్ణి కూర్మ అవతారం, వారాహ అవతారం, విష్ణుమూర్తి అవతారాలన్నిటిని కూడా ఆమె ఆ ఇలా చేతులు విధించింది. అంటే జగన్మాత యొక్క అనుగ్రహం ఆమెకి ఎంత అవలేలా ఇది. అలాగే సోలార్ సిస్టమ్స్, ఏమంటే సూర్యుడు ఉన్నాడండి, కుజుడు ఉన్నాడండి, చంద్రుడు ఉన్నాడండి. ఒక్క సోలార్ సిస్టమ్ పాలపుంతలో మనకు దగ్గరగా ఉన్నది. అటువంటి పాలపుంత భూమికి దగ్గరగా ఉంది కాబట్టి మనం ఒక్క సోలార్ సిస్టమ్ను పట్టుకొని పెద్ద గొప్పలుగా దానికోసం వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే సునీత విలియమ్స్ గారు, మన కల్పనా చావ్లా గారు వీళ్ళంతా కూడా చంద్రుడి మీదకి వెళ్ళారు. అంతకుముందు Niels Bohr, arm Niels strong arm Niels, ఇలా కొంతమంది వెళ్తున్నారంటే ఆహా అలా నీల్స్ బోర్ చేసినటువంటి అటామిక్ స్ట్రక్చర్ ఈ యొక్క డెవలప్మెంట్తో ఇవన్నీ కూడా ఎవల్యూషన్ ఎవల్యూషన్ అని చెప్తున్నారు సైంటిస్టులు అంతా. ఏం ఎవల్యూషనే? పరిస్థితుల్ని రెస్పాండ్ అయ్యేటటువంటి స్టిములాయిని ఆటోమేటిక్గా నేచరే క్రియేట్ చేస్తుంది, నువ్వు క్రియేట్ చేసుకుంటే రాదు. అంటే ఇదంతా పెద్ద శాస్త్రం. ఇలా చెప్పాలి, ఇలా చెప్పకుండా నేను లలితాదేవి ఉపాసకుడిని, కొంకాలేసేయండి, కొబ్బరికాయలు కొట్టేయండి, గుమ్మడికాయలు వెలిగించండి, నందిహారతి, సింహహారతి, ఏంటి ఇది చేసేస్తే లలితాదేవి వచ్చి కూర్చుంటుందా? లలితాదేవి అంటే మనిషా? అటువంటి జగన్మాత అయినటువంటి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవిని అగస్త్య మహర్షి రోజు దర్శనం చేసుకునేవాడు ఇలా. అయితే హయగ్రీవుడు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క మరొక అవతారం. హయగ్రీవుడు గుర్రం తలకాయ ఉంటుంది. ఎవరికైతే చదువు జ్ఞానం కావాలో అటువంటి హయగ్రీవుడిని పట్టుకుని హయగ్రీవ స్తోత్రాలు అని చదువుతాం. ఆయన లలితాదేవి కోసం ఎంత తపస్సు చేసినా, ఎంత సాధన చేసినా ఆయనకు దర్శనం ఇవ్వట్ల. గురు ఆయన శిష్యుడు అగస్త్య మహర్షి, ఒరే నాయన శిష్య, నీకేమో రోజు దర్శనం అయిపోతుంది, నాకు అసలు అమ్మవారు ఇవ్వట్లేదురా, శిష్య నాకు ఇప్పిస్తావా అని అడిగితే, అదే ఉందండి గురుగారు నేను ఇప్పిస్తానని, అమ్మా లలిత ఎలా రా అంటే వచ్చేసింది లలితాదేవి. ఇదిగో గురుగారు చూడండి అంటే చూపించేశాడు. సబ్బాస్రా నాయన, ఎక్కడన్నా గురువుగారు శిష్యుడిని ఉద్ధరిస్తాడు కానీ ఇది విచిత్రం రా బాను, శిష్యుడు గురువును ఉప ఇది చేస్తున్నాడు, ఉద్ధరించాడు రా నాయన, కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హయగ్రీవుడు అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు. ఇలా ఉంటాయన్నమాట. అదే అగస్త్యుడు గాయత్రీదేవికి, అదే గాయత్రీదేవికి విశ్వామిత్రుడు, అదే అగస్త్యుడు తారాదేవికి, లలితాదేవికి, ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు. టెన్త్ క్లాస్ కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తారంటే తోలు తీసేస్తాను.
మాకు తెల్లాకుల మనోహర్ అన్న శిష్యుడు ఉన్నాడు. పాపాడు ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి, నాది తెల్లాకుల మనోహర్ అని వీడియోస్ చూస్తూ వస్తాడు. శివుడు ఉన్నాడండి, రాముడు కృష్ణుడు లేడండి అంటాడు. వాళ్ళు రాజులేనండి, వాళ్ళు దేవుళ్ళు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను. ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని, రాముడు కృష్ణుడు మీకు ఆ చనిపోయారు అన్నటువంటి వాళ్ళని, రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది? శాస్త్రం చెప్తే సరిపోద్దా? శాస్త్రం శాస్త్రం అని పురాణాలు చెప్తే అవన్నీ నీకు తెలుసా? రాముడు నువ్వు చూసావా? రాముడు డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా? నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా? ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం. కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువు గారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాశారా, వాల్మీకి రాంగ్, లేకపోతే వ్యాసుడు రాంగ్, ఎవడు పడితే వాళ్ళు రాసేసుకున్నారని పిడి పిడి వాదన పిడికిలేటి చంపేస్తాను, పిడికిలు గుద్దుతో చంపేస్తాను. ఒక ఆధర్వణ వేద పండిట్ని నేను, ఒక ఐఐటి మద్రాస్లో ఫిజిక్స్ లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని, Archaeological department, geological survey of India, National Geographical Research Institute certify చేసి C B I and all the Bihar police, the West Bengal police, arms drop out two thousand nineteen ninety five, arms drop out nineteen ninety five కొట్టి చూడండి, పురూలియా జిల్లా అని ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయినటువంటి శంభాలా నగరం పురూలియా పుందాగ్ ఎలా ఆకర్షించింది. జ్యోతి బసు లీగల్ గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్ గా తెచ్చుకుంటున్నాడో తెలీదు. అతను తెచ్చుకునేటటువంటి ఆర్మ్స్ వెళ్తుంటే శంబాలా గ్రామం మీద పుందాగ్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఎక్కడికక్కడ రెండు మూడు తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని, బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కి ఇచ్చేయండి అని బతిమాలుకుని ఆ ఊరు ఊరు సీజ్ అయిపోయింది. And the police had requested all the గ్రామ ప్రజల వాళ్ళ villages to surrender the weapons. అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు. That is Shambhala నగరం. మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను, శివపార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను, తినేసి వచ్చేసాము, ఆస్ట్రల్ ట్రావెల్ చేసేసాను. ఏంట్రా మీరు ఆస్ట్రల్ ట్రావెల్ చేసేది? మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా, చూసి వచ్చేసావా నువ్వు? ఏం మాట్లాడుతున్నారా? దిమాక్ ఉందా అసలు? అంత గొప్పవాడు ఆత్మ రా, నేను పీకుతాను నీ ఆత్మని.
కాబట్టి ప్రవచనకారులు ఎలా చెప్తున్నారా మీరంతా? ఎవడిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు. కానీ ఒక సశాస్త్రీయంగా, సహేతుకంగా మీ సాధనా బలం వల్ల సైంటిఫిక్గా, లాజికల్ కన్సిస్టెన్సీతో, రేషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు. ఆ పవర్స్ ఎలా ఉన్నాయి, ఎలా సాధించవచ్చు? మరి ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అందుకే వస్తూ వచ్చినాయి. ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి. మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, మీకు చూడాలి అని అనుకుంటే C B I cell number thirteen Barkatpura jail, దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ, జగద్గురువైనటువంటి పరమేశ్వరి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డీవియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు. అదే ఐడియాలజీని ప్రభాత్ రంజన్ సర్కార్ చెప్పారు. ఆయనే ఆనందమూర్తి, ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభావందారు. ఇవన్నీ కూడా వెళ్ళండి, బర్కత్పురా జైలుకి వెళ్ళండి, సెల్ నెంబర్ థర్టీన్ రికార్డ్స్ ఉంటాయి. పుందాగ్ వెళ్ళండి, the first landscape on the earth అదే శంభాలా నగరం. వెళ్ళి ఎన్జిఆర్ఐని అడగండి. ఎన్జిఆర్ఐలో డైరెక్టర్ the Srivastava Habsi కూడా, ఆయన పేరు శ్రీవాత్సవే, ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే. ఎవడైతే బాబాకి హాని చేశాడో, ఎవడైతే ప్రలోభాలకు లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో, కుష్ఠవ్యాధి వచ్చేసింది అతనికి. కమాన్ వెళ్ళి చూసుకోండి, ఐజీపీ శ్రీవాత్సవ, ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికి వెళ్ళి చూసుకోండి. మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే పోన్లేని లెప్రసీని తీసాడు. ఇది పవర్స్ అంటే. Sarveshwarananda Avadhuta, Anand Margashramam, the general secretary Calcutta, Bhaveshananda Avadhuta, the general the senior Swamiji in central committee member in Anand Marga Calcutta, and Acharya Savitananda Avadhuta ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనందనగర్ లో, అదే ఆనందనగర్ అంటే అదే శంబాల గ్రామం. వెళ్ళండి. Is M B B S, M D, D G O, ఇటువంటి మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవధూతలు గారు. ఆ కాలంలోనే ఉస్మానియా యూనివర్సిటీలో బీటెక్లు, ఎంటెక్లు చేసి భవేశానంద అవధూత మాట్లాడండి చూస్తాను. నడిచే దైవం, కదిలే దైవం, కంచి కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతుల వారు మీ నూతులో నీళ్లే వాడుకోవాలి, ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయాల్సి, కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి, బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు, వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్ గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద అవధూత రాకెట్స్ అంతరిక్షానికి వెళ్లే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక్కి నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు. నూట డెబ్బై ఐదు మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆర్టికల్స్ లో ఆయన తిట్టారు. తిడితే అసత్యం అయిపోద్దా? భయపడిపోతాడా? ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం, నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానంద అవధూత దగ్గరికి వచ్చి శబాస్ రా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫర్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు. ఇది అంటే మంత్ర మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా, యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి, గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి. నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా? మంత్రాలు చేసేస్తాం, తంత్రాలు చేసేస్తాం, ఆ తర్వాత మరుగుమందు పెట్టేస్తాం, తర్వాత చేతబళ్ళు తీసేస్తాం, కాలు కూడా సరిగ్గా నడవు, కుంటి వెధవ. కుంటి వెధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు, బుర్రలేని వెధవలు చెప్పేటటువంటి వాళ్ళు. హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొద్దు, ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు. సో వామాచారం, దక్షిణాచారం, కౌలాచారం అన్నీ ఉన్నాయి. జగద్గురు ఆదిశంకరాచార్యులు మన క్షేమం కోసం అన్ని వద్దురా నాయన, దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు. మీ ఇష్టం, ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు. చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా మనం చేసుకోవచ్చు. ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా పన్నెండు రాశుల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు. ఏ రకంగా చేసుకోవచ్చు అనేది పర్సనల్ గా నా నెంబర్ ఉంటుంది, యుఎస్ఏ నెంబర్, దానికి కాల్ చేయండి. And again the Indian number ఉంటుంది. And we are non commercial organization. వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఒక ప్రొఫెసర్ని, అండర్స్టాండ్. ఎవరైతే సీరియస్ గా తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ జీవితాలను నవ్వుల పాలైనటువంటి మీ జీవితాలని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, సీరియస్ గా ఉన్న వాళ్ళు రండి. వెకిలి వాళ్ళు చేస్తే తాట తీస్తా. Come on, contact me if you are interested. So next పన్నెండు రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో, వాటిని ఎలా చేసుకోవాలి, ఎవరికి సూట్ అవుతుందో అవి మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం. మేషరాశి వారు. మేషరాశి వారు అంటే ఎవరండి? మీకు కుజుడు అధిపతి. మంత్రతంత్ర శాస్త్రాలు మీరు చేస్తే అలా మీ చేతికి వచ్చేస్తాయి. అందులో ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని అంటే శని పట్టేసుకుంటాడు, మిమ్మల్ని పీకు తినేస్తాడు, మిమ్మల్ని జైల్లో పెట్టిచ్చేస్తాడు, మిమ్మల్ని ఆ ఇంకా అసలు మటాష్ చేసేస్తాడు అని భయపెడుతున్నారు కదా. వీళ్ళు ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఈ మేషరాశి వారు మంత్రతంత్ర శాస్త్రాలు కనుక చేసుకున్నట్లయితే ఎక్కడికో వెళ్ళిపోతారు. అర్జునుడు వనవాసం చేసి పాండవులంతా కూడా వెళ్ళిపోయారు. కౌరవులు ఎంజాయ్ చేస్తున్నారు నలుగురు. దుష్ట చతుష్టయము, కర్ణుడు, శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వీళ్ళంతా ఎంజాయ్ చేస్తున్నాడు. పాండవుల్ని ఎలాగ మనం ఇబ్బంది పెట్టాలి, వనవాసానికి పంపించాం మనం, వాళ్ళని ఇంకా లక్క ఇల్లు కాల్చేద్దాం, నెక్స్ట్ స్టెప్ ఏంటి, అంతకు ముందు స్టెప్ ఏంటి. దూర్వాసుడిని పంపుతాడు శిష్యులతో సహా, వేల వేల మంది శిష్యులతో వస్తే, మా మేము మీకు భోజనం పెట్టాం కదా గురుగారు, వరం కోరుకోరా దుర్యోధన అంటే, నాకు ఎలాగో మీరు వరం ఇస్తారు, నా తమ్ముళ్ళకు కూడా కావాలా, నా చిన్నాన్న పిల్లలకి ఏదో ప్రేమ ఉన్నట్టు ఆ కపటిగాడు కలి అవతారం ఆడు, కలి ఆడు కలి రూపుడైనటువంటి కలి పురుషుడైనటువంటి దుర్యోధనుడు ఈ యొక్క మనకు దూర్వాస మహర్షిని ఆయన శిష్యుల్ని పాండవుల దగ్గర పెడతారు. పాండవులు అడుక్కుంటున్నారు, వాళ్ళకే తినలేదు, వీళ్ళందరికీ ఎక్కడ పెడతారని చెప్పేసి పంపిస్తే రెచ్చగొట్టి పంపితే పాపం దూర్వాసుడు ఆయనకి ఏం తెలియదు, ఆయన ఆయన వెళ్తాడు. వెళ్ళి వాళ్ళ శిష్యులతో స్నానం చేస్తుంటే ద్రౌపది దేవ పాపం భయపడుద్ది. ఉన్నాడుగా మన హీరో, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ కృష్ణుడు వాళ్ళకి ఒక అమ్మ నీకు అక్షయపాత్ర ఉంది కదా, దాన్ని ఒంట్లో ఒక ఆకలేసేస్తుంది నాకు, ఒక అన్నం పెట్టంటే కడిగేశానన్నా అంటే ఒక మెతుకుందేమో చూడంటే లేదన్నా అంటే చూ సరిగ్గా చూడమ్మా అంటే ఒక మెతుకుంటది. అది తినేసి ఈ సకల జీవరాశులు తృప్తి పడుగాక అని కృష్ణ ఆ ఒక్క మెతుకు నోట్లో వేసుకుంటాడు. ఒక్క మెతుకేసుకునేసరికి మొత్తం సర్వజీవరాశులకి కడుపు నిండిపోయింది. ఎందుకంటే మనమంతా ఆయన పొట్టలో ఉన్నాం. కృష్ణుడు అంటే ఫ్లూట్ కట్టుకునే అమ్మాయిలతో తిరిగి ఏదో పది మంది ఆ ఆవులు కాసే వాళ్ళతో తిరిగేవాడు అనుకుంటున్నారా? వీళ్ళేదో ఈ ప్రవచనకారులు చెప్తున్నటువంటి కృష్ణుడు అనుకుంటున్నారా? కుళ్ళిపోయింది శవం. ఆ వ్యాసుడికి బుద్ధి లేదు, రాసిన వ్యాసుడికి. వాడు ఒకటి రాస్తే వీళ్ళంతా ఒకటి చెప్తారనమాట. దాంట్లో తెలుసుకోవాలి, సరైనటువంటి గురువుని తెలుసుకుని నమామి కృష్ణ సుందరం పుస్తకం చదవండి, తెలుస్తుంది. ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవులైనటువంటి ఆనందమూర్తి రాసినటువంటి, స్వామి వివేకానందుడు రాసింది, బ్రహ్మానంద మహారాజ్ రామకృష్ణ మఠంలో ఆయనే కృష్ణావతారం, స్వామి వివేకానందుడే శివుడు అవతారం, ప్రభాత రంజన్ సర్కారే సాక్షాత్తు శివుడిగా సాక్షాత్తు కృష్ణుడిగా అవతరించినటువంటి గొప్ప వ్యక్తి, లహరి మహాశయుడే బ్రహ్మదేవుడి అవతారం. ఏం తెలుసు మీకు అందరికీ? ఇటువంటి కృష్ణుడు తినగానే తృప్తి అయిపోగాక అనగానే దూర్వాసుడు ఆ ఋషులు, దూర్వాసుడు అంటే ఎవడండి? శివుడు అంశ. కడుపు నిండిపోయి దొల్లేస్తారు, బాబు మేము ఇంక తినలేమని. అప్పుడు వరాలు ఇచ్చొస్తారు. అంటే ఆ పాండవులకి తపస్సులు చేసుకోండి నాయన ఈ బ్యాడ్ టైంలో, ఏలినాటి శని టైంలో అని వ్యాసులు వారు సాక్షాత్తు వాళ్ళ తాతయ్య కదా, పాండవుల తాతయ్య. ఏమైనా కథలు అనుకుంటున్నారా? కథలండి వ్యాసుడు రాశాడండి అనుకున్న వాళ్ళు ఇక్కడే ఉండిపోతారు. మీరు ఎప్పటికీ అడుక్కుంటూనే ఉంటారనమాట. చెప్పే వెధవలు అడుక్కుంటూ ఉంటారు. మా తెల్లాకల మనోహర్ ఉన్నాడు, ఎప్పుడు నా రెండు లక్షలు సంపాదిస్తున్నాడు, నేను కోటీశ్వరుని, నా డబ్బుందని బలం ఉందండి, నాకు బలుపు ఉందండి, నాకు చాలా ఆస్తి ఉందండి అంటాడు. పిచ్చోడు.
శివుడు వేరు, రాముడు వేరు, కృష్ణుడు వేరు అంటారు. పాపం ఇరవై మంది వెళ్ళి తన్నేశారు ఇంత. కాబట్టి ఇలాంటివి చెప్తున్న వాడిని కృష్ణుడు పంపాడు, చెతగొట్టిచ్చేసాడు పట్టుకుని. అయినా సరే రారా తెల్ల మోహన్ మనోహర్ అంటే వస్తాడు పాపం. మరి ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోండి. నేనే జ్ఞానం అంటే టెన్త్ క్లాస్ చదివాడు. ఎవరా భారతం భాగవతం చదివేవా రామాయణం అంటే నేను చదవలేదండి, నేను సినిమాలు చూసి చెప్తున్నానండి, ఎన్టీ రామారావు గారి సినిమాలు, టీవీ సీరియల్స్ అంటాడు. కాబట్టి మ్యా ఎలాగైతే పాండవుల వ్యాసుల వారు తపస్సు చేసి సాధించుకోమన్నారో ఆ విధంగా ఈ మేషరాశి వారి ఏలినాటి సమయం బ్యాడ్ టైంని గుడ్ టైంగా మార్చుకున్నాడు. పాండవులు ఇంద్రలోకం వెళ్ళాడు, ఇంద్రుడిని మెప్పించాడు, శివుణ్ణి మెప్పించాడు, పాశుపతాస్త్రాన్ని తెచ్చాడు. ఇలా బృహన్నల అవతారం ఊర్వశి వచ్చి రారా రారా అంటే అమ్మా రంభ ఊర్వశి మేనక తిలోత్తమ. ఇందులో విశ్వామిత్రుడు అని మోహింపజేసినటువంటి ఊర్వశి, నువ్వు మా విశ్వామిత్రుడు మా వంశస్థుడమ్మా, నువ్వు నాకు తల్లితో సమానం అంటే, ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో, తల్లి వరుసలో ఏంట్రా దేవవేశ్వలం మేము, ఏంట్రా బంధాలు అంటే కడుతున్నాం, స్టూపిడ్ ఫెలో, బృహన్నలు అయిపో నువ్వు, కొజ్జావుడు అయిపో అంటారు. అయిపోయింటే అది వరం కింద మారు వచ్చింది ఆయనకు, అర్జునుల వారికి. ఇంద్రుడు ఒరే నువ్వు ఎలాగో వనవాసాన్ని ఏడుస్తున్నావు కదా, అప్పుడు తీసుకో పో, బృహన్నలుగా మారిపో అన్నాడు. బృహన్నలు అయిపోయాడు. నెక్స్ట్ టైం ఉపయోగించుకున్నాడు. ఆ విధంగా ఈ మేషరాశి వారు ఈ ఈ యొక్క సాధన చేయాలి, యక్షిణీ సాధన. యక్షిణి అంటే ఏదో పెద్ద ఇలా ఫ్రెండ్ లాగా వీళ్ళకి ఏదో తెలిసినట్టు వస్తుంది, మీతో సెక్స్ చేస్తుంది, మీకు మీ పిల్లల్ని చంపేస్తుంది. ఈ బోకుగాళ్ళు అందరూ చెప్తున్నారు, ఈ బోకుగాళ్ళు, యక్షిణీ సాధన తెలియని బోకుగాళ్ళు, పంతులు గాళ్ళు. ఏం తెలుసురా మీకు? యక్షిణి సాధన చేశారా, సిద్ధి పొందారా మీరు? యక్షిణి దేవత మిమ్మల్ని సెక్స్ చేయమంటారా? Stupid fellows. ఇలా చక్కటి సాధనలు ఉంటాయమ్మా. ఆ సాధనలంతా కూడా మేషరాశి వారు చేసుకోండి, మీ యొక్క సమస్యల నుంచి పరిష్కారం పొందుతారు మీరు. శుభమస్తు.